Any time, any date, any centre, Telangana రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా సరే, ఏ నియోజకవర్గంలో అయినా సరే రైతులందరికీ 100% రుణమాఫీ అయినట్లు కాంగ్రెస్ సర్కార్ నిరూపిస్తే మా బీఆర్ఎస్ నేతలు మూకుమ్మడిగా రాజీనామా చేస్తాం. ఈ సవాల్కు సిద్ధమా రేవంత్?
రాష్ట్రంలో ఏ ఊరికైనా సరే, చేవెళ్ళ నియోజకవర్గమైనా సరే, ఏ నియోజకవర్గమైనా సరే, డేటు, ప్లేసు, టైము మూడు నీ ఇష్టం. ఏ ఊరికంటే ఆ ఊరికి పోదాం. ఇక నువ్వు కాకపోతే నీ మంత్రులను పంపి ఏ ఊరికన్నా పోదాం. ఒక్క ఊర్లోనన్నా గిన్న రైతులు రుణమాఫీ అయిందని 100% గిన్న రాసిస్తే మొత్తం బీఆర్ఎస్ పార్టీ నాయకులను రాజీనామా చేసి పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
రంగారెడ్డి జిల్లా షాబాద్లో జరిగిన రైతు దీక్ష కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు రేవంత్ రెడ్డి సీఎం పైన ఈ విధంగా విమర్శలు గుప్పించడం జరిగింది. 6 గ్యారెంటీలు కాదు, కేవలం రేవంత్ రెడ్డి అర గ్యారెంటీ మాత్రమే చేశాడని ఎద్దేవా చేశారు. 6 గ్యారెంటీలు మేము అమలు చేశామని, ఢిల్లీ ప్రచారంలో కూడా తెలంగాణలో అమలు చేశామని, లేని హామీల గురించి అక్కడ అబద్ధం చెప్తున్నాడని కూడా ఆయన విమర్శించడం జరిగింది. గత ఎన్నికల్లో ఎవరైతే కారు గుర్తుపై గెలిచి పార్టీ మారారో వారికి త్వరలో వేటు పడనుంది, ఉప ఎన్నిక రాబోతుంది, అప్పుడు ప్రజల్లోకి వస్తే మీరు తప్పకుండా బుద్ధి చెప్పాలని కూడా ప్రజల్ని ఉద్దేశించి ఆయన చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈడీ విచారణ గురించి చెప్తూ, నన్ను ఎన్నిసార్లు విచారణకు పిలిచినా నేను హాజరవుతా, చట్టాలపైన నాకు గౌరవం ఉంది, అదొక లొట్టపీస్ విచారణ, కేవలం రేవంత్ రెడ్డి ప్రశ్నలనే అక్కడ అధికారులు అడుగుతున్నారు పాపం అని వారి గురించి కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రజల కోసం చావనైనా చస్తా తప్ప తల వంచను అని రైతు దీక్ష కార్యక్రమంలో ktr గారు చెప్పడం జరిగింది. ఏదైనా సమస్య గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్దామంటే ఆయన తప్పించుకొని తిరుగుతున్నాడని హాస్యాస్పదంగా మాట్లాడడం కూడా జరిగింది.